అనంతపురం ఏపీ ప్రజలకి నమస్కారం. ఈరోజు జరుగుతున్న ఈ ప్రజా దోపిడీలో, ఈ ప్రజా ప్రజాస్వామ్యంలో మానవునికి కావాల్సిండేది రెండే రెండింటి. ఒకటి వైద్యం, రెండోది విద్య. ఈ రెండు ప్రైవేటీకరణ చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటూ ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కరువు ప్రాంతం. ఇలాంటి కరువు ప్రాంతంలో ఒక నిరుపేద కుటుంబంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మన శివ కుటుంబం ఆటో నడుపుకుంటేనే జీవనాధారం జరగాల, లేకపోతే ఆ రోజు వాళ్ళ ఇంట్లో పత్తులే. అలాంటి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన శివాకి ఒక పామిడి మండలంలో ఆరోగ్య హాస్పిటల్ నడుపుతున్నటువంటి ఆనంద్ కుమార్ గారు వైద్యము రాని వైద్యుడితో వైద్యం చేపించి ఆయన కా ఆయన కాలు ఇలా కావడానికి కారణమైనాడు. దాదాపు ఈయనకి ఈ పరిస్థితి వచ్చేసి ఏడు నెలల పొద్దు అవుతుంది. ఏడు నెలల పొద్దు అయితే కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఆఫీసర్ కానీ స్పందించలేదంటే మన దళిత లీడర్లు ఏంటి మన రా మన ఓబులేష్ అన్న గారు పలుమార్లు కలెక్టర్ గారు స్పంద అర్జీలు ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు డిహెచ్ఓ గారికి మళ్ళీ పిలిచి వార్నింగ్ ఇచ్చారా, లేదా డిహెచ్ఓ గారు ఈ ఈ లంచాలు తింటూ అంటే ఎవరైతే వైద్యం నడుపుతున్నట్టు ప్రైవేటీకరణ అంటే హాస్పిటల్ అసోసియేషన్లు ఉన్నారో వాళ్ళల్లో ఒక నంబర్ అంట ఈ ఆనంద్ కుమార్. అలా ఆయన రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఎవ ఎవరిని ఎక్కడెక్కడ ఏమైనా అంటే ఆర్థికంగా లావాదేవీలతో రాజకీయంగా కట్టివేసి ఈ ఉద్యోగస్తులను కూడా ముందుకు పోకోకుండా చేస్తూ కూడా ఇంత దౌర్జన్యం చేస్తున్నాడంటే ఎంత మేము ఎంత వెనుకబడి ఉన్నాము, ఈ అనంతపురం జిల్లాలో ఎంత కరువు పడినాము, మా లాంటి నిరుపేద కుటుంబాలకి ఏం న్యాయం జరుగుతుందనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏమిటంటే ఈ ఈ కుటుంబానికి ఆ న్యాయం చేయకపోగా మరి వీళ్ళపైన రిటర్న్ కేసులు పెడితే ఆ పామిడి సిఐ సిఐ అంటే యుగేంద్ర గారు అక్కడ ఎంఆర్పిఎస్ నాయకుడైనటువంటి ఓబులేష్ గారు పోరాటం చేస్తుంటే ఆయన పేరు కూడా కంప్లైంట్ ఇచ్చి ఆయనను కూడా ఉద్యమాల్లోకి ముందుకు రానికోకుండా ఆయన పేరు కూడా కుట్రపూరితంగా కేసులు కట్టించి తోడుగా పనిచేస్తున్నాడు ఆయన అక్కడ ఉన్న సిఐ గారు. మరి ఇలా ప్రతి ఒక్కరూ నిరుపేదలు కాకోకుండా మొత్తం అంతా ఉన్నత వర్గాలకే పెత్తందారులకే సపోర్ట్ చేస్తుంటే నిరుపేద కుటుంబాలకి రక్షణ ఎక్కడుందని చెప్పేసి మేము ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ దోపిడీ వ్యవస్థలో ఈ వైద్యాన్ని అరికట్టి ఈ లైసెన్స్ లేని వాళ్ళని, వైద్యానికి పనికిరాని వాళ్ళని, ఎంబీబీఎస్ అని చెప్పుకుంటున్న వాళ్ళని వెరిఫికేషన్ చేసి జల్లెడ బట్టి వాళ్ళకి లైసెన్సులు రద్దు చేయాల్సిన బాధ్యత డిహెచ్ఓ గారిది. అలాంటి డిహెచ్ఓ గారు ఈ రోజు స్పందించలేకపోతున్నారంటే మరి వీళ్ళకి ఎన్ని కాసులు ముడుతున్నాయి, ఎన్ని లక్షల్లో ముడుతున్నాయో వీళ్ళకి మేము ఖచ్చితంగా సమాచారం పెడతాము. ఆ సమాచారం తీసిన తర్వాత ఎవిడెన్స్తో కలెక్టర్ గారికి ఇస్తాము, లేదంటే వైద్య విద్యాశాఖ మినిస్టర్ గారికి ఇస్తాము. ఆ వీళ్ళ ఉద్యోగాలు పోవడానికి కూడా ప్రధానమైన కారణం శివ కుటుంబం నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పేసి మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేసి ఉద్యమం చేస్తాం. జై భీమ్, జై భారత్.